హాయ్ అండి, welcome back to Shruthi's Kitchen. ఈరోజు నేను తెలంగాణ స్పెషల్స్లో ఒకటి ఎండురొయ్యల పులుసు చేస్తున్నాను. చూసారు కదా, కావలసిన పదార్థాలు అన్నమాట. ప్యాన్ హీట్ చేసుకొని ఆయిల్ వేసి అందులో జీలకర్ర వేసి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేయండి, త్వరగా వేగుతాయి. ఎండు రొయ్యలను చుంచి వాటిని టూ టైమ్స్ సాల్ట్ వాటర్లో కడిగి శుభ్రం చేసుకున్నాక వేయాలన్నమాట. అవి ఆయిల్లో ఫ్రై అయితే కొంచెం నీచు వాసన రాకుండా ఉంటుంది. ఆయిల్లో ఆనియన్స్, ఎండు రొయ్యలు కొంచెం ఫ్రై అయిన వెంబడే కొంచెం అల్లం వేసుకోవాలి. అల్లము, ఆనియన్స్, ఎండు రొయ్యలు నూనెలో ఫ్రై అయితే నీచు వాసన అనేది రాదు. ఇలా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నీచు కూరల్లో కొంచెం అల్లం ఎక్కువగానే పడుతుందండి. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎలా వేగాయో. కొంచెం సా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఫ్రై అయ్యాక కారం, ఉప్పు వేసుకోవాలి. పులుసు కూరలు కదండి, కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసాను కారం. అండ్ సాల్ట్ కూడా టూ టేబుల్ స్పూన్స్ వేసానండి. కారం ఇలా ఆయిల్లో మనం ఫ్రై చేస్తే పచ్చివాసన రాదండి, మరీ కారం కారంగా రాదు. సో నేను అందుకే ఎప్పుడూ ఆయిల్లోనే ఫ్రై చేస్తాను. చూసారా ఇలా ప్యాన్కి అతుక్కుంటుంది. అప్పుడు ముందుగానే చేగుప్పెడంత చింతపండు గుజ్జు తీసి అందులో కావలసినంత వరకు లిక్విడ్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. నాకైతే చిక్కగా ఉంటేనే ఇష్టం. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా మనం తగినంత వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. మొదటిసారిగా నా వీడియో చూసేవాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియోస్ మీ వరకు వస్తాయండి, నన్ను ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేయండి. ఇలా పులుసు మరుగుతూ ఉంటే మనం ఫుల్గా లిడ్ పెట్టకూడదండి, హాఫ్ లిడ్ పెట్టాలి. ఇలా సగం మూత పెట్టడం ద్వారా పులుసు అనేది మరిగి వాటర్ అనేటివి ఎవాపరేట్ అయ్యి తొందరగా దగ్గర పడుతుంది. ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర, మెంతాకు వేయాలన్నమాట, వేస్తే బాగుంటుంది. ఇలా వేసాక కొంచెం ధనియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి మరియు వేయించిన మెంతి పొడి కూడా వేయాలి. వేస్తే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా నూనెంతా పైకి తేలేంత వరకు మనం మరగపెట్టుకోవాలి. చిక్కపడాలండి. ఫుల్గా చిక్కపడితే వేడి వేడి అన్నంలో అలా రొయ్యలు పులుసు వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. చూసారా ఎంత చిక్కగా అయిందో.